Who is God? దేవుడెవరు? దేవుడు ఒక్కడే అని అన్ని మత గ్రంథాలు చెబుతున్నాయి. మరి సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి? దేవుడు ఒక్కడని చెప్పుకుని అనేక మంది దేవుళ్ళని ఎందుకు పూజిస్తూ ఉన్నారు? ఈ సత్యాలు తెలుసుకోవాలంటే అన్ని గ్రంథాల నుంచి దేవుడు ఒక్కడే అనే సారాంశం గురించి మనం తెలుసుకోవాలి. అప్పుడే మనకి పూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతూ ఉంది. కాబట్టి who is God? దేవుడెవరు? తన గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనిషి తన నిజ సృష్టికర్తను గురించి ఎందుకు అన్వేషించాలి? ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ప్రతి చిన్న విషయాన్ని గురించి ఎంతో జాగ్రత్తగా పరిశీలిస్తాడు. స్వీయ పరిశీలన చేయకుండా గుడ్డిగా ఏ వస్తువును తీసుకోడు. ఉదాహరణకు బట్టల షాపుకు లేదా చెప్పుల షాపుకు వెళ్ళి చూడకుండా పరిశీలించకుండా ఏదైనా వస్తువును కొంటారా? ఖచ్చితంగా అలా చేయరు. ఎందుకంటే అలా చేస్తే నష్టపోయే అవకాశం ఉంది. అందుకే 1 కేజీ కూరగాయలు తీసుకునే విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా పరిశీలించి తీసుకుంటారు. ఒక్క సృష్టికర్త విషయంలో మాత్రం స్వీయ పరిశీలన చేయకుండా గుడ్డిగా ఇతరులపై ఆధారపడతారు. కానీ ఒక్క సృష్టికర్త విషయంలో మాత్రం స్వీయ పరిశీలన చేయకుండా మన పూర్వీకులపైన, పండితులపై, మౌల్వీలపై గుడ్డిగా ఆధారపడడం వల్ల వారు మనల్ని సత్యానికి దూరంగా తీసుకుని వెళ్తూ ఉన్నారు. అందువల్ల మనం నిజదేవుడు ఎవరు అన్న సత్యాన్ని తెలుసుకోలేక అసత్య దైవాలను ఆరాధిస్తూ అదే మన సంస్కృతి అన్న భ్రమలో ఉన్నాము. సృష్టికర్తను గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదంటారా? ప్రతి చిన్న విషయాన్ని గురించి ఎంతో జాగ్రత్తగా పరిశీలించే మనము ఎవరైతే మనల్ని పుట్టించాడో, ఎవరైతే మనకు ఈ పరిశీలన జ్ఞానాన్ని ప్రసాదించాడో ఆ సృష్టికర్తను గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదంటారా? ఖచ్చితంగా ఉంది. మన ధార్మిక గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు, బైబుల్ మరియు ఖురాన్ నిజ సృష్టికర్త గురించి ఏమని బోధిస్తున్నాయి అని పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన ధార్మిక గ్రంథాలు ఆ దేవుని గురించి ఏమి చెబుతున్నాయో వినండి దయచేసి. మనము దేవుని విషయంలో మన పెద్దవాళ్ళపైన, టీచర్లపైన, ధార్మిక పండితులపైన ఆధారపడుతూ మన ధార్మిక గ్రంథాలకు చాలా దూరంగా ఉన్నాము. అంటే మత గ్రంథాలకు.
దేవుని ఔన్నత్యము, గుణగుణాలు, శక్తి మరియు ఆయన హక్కుల విషయంలో అవగాహన రాహిత్యం నేడు ఎక్కువ కనబడుతుంది. ఈ అవగాహన రాహిత్యం వల్లనే దేవునికి భార్య, పిల్లలు మరియు మానవ రుగ్మతలు ఉన్నాయి అనే భావన నేడు సమాజంలో కనబడుతుంది. ఇటువంటి అపోహలను పారద్రోలడానికి మన ధార్మిక గ్రంథాలు ఆ దేవుని గురించి ఏమి చెప్తున్నాయో వినండి దయచేసి. అందుకే సోదరులారా, ఈ మాటలు వినండి. మనందరము నిష్కల్మషమైన మనస్సుతో ఆ నిజదేవుని హిందూ గ్రంథాలు, క్రైస్తవ గ్రంథాలు మరియు ఇస్లాం వెలుగులో పరిశీలిద్దాము. దేవుడు అంటే ఏమిటి? What is God? ఇక్కడ 4 పాయింట్లు మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈ భూమి ఆకాశాలను మరియు వాటి మధ్య ఉన్న సమస్తాన్ని సృష్టించాడో, ఎవరైతే ఈ భూమి ఆకాశాలను మరియు వాటి మధ్య ఉన్న సమస్తాన్ని పోషిస్తున్నాడో, ఎవరైతే ఈ భూమి ఆకాశాలను మరియు వాటి మధ్య ఉన్న సమస్తానికి మరణాన్ని ఇస్తున్నాడో, ఎవరైతే ఈ భూమి ఆకాశాలను మరియు వాటి మధ్య ఉన్న సమస్త జీవుల కర్మల యొక్క లెక్క తీసుకుంటాడో ఆయనే తెలుగు భాషలో దేవుడని, సంస్కృతంలో సర్వేశ్వరుడని, ఇంగ్లీష్ భాషలో గాడ్ అని, హిబ్రూ భాషలో యెహోవా అని, ఆయనని అరబ్బీ భాషలో అల్లాహు అని పిలుస్తారు. అల్లాహు ఆల్ ప్లస్ ఇలాహు అంటే ఆరాధనలకు అర్హుడు, నిజ ఆరాధ్యుడు అని అర్థం. కానీ అల్లాహు అంటే దర్గాలు అంటే సమాధులు కానీ, పీర్లు కానీ, బాబాలు కానీ, మనుషులు లేదా జంతువులు ప్రతిరూపాలు కానీ కాదు. వీటిని ఆరాధించడం ఖురాన్ గ్రంథం ప్రకారం అతిపెద్ద పాపం. ఈ ప్రపంచంలోని ఏ మానవునైనా, ఏ జంతువుకైనా, ఏ సృష్టి పదార్థానికైనా, ఏ వస్తువునైనా ప్రతిరూపాన్ని కల్పించి దానికి దేవుడు అనే పదం కానీ, గాడ్ అనే పదం కానీ, యెహోవా, అల్లాహు అనే పదాలు కానీ ఉపయోగించకూడదు. బంగారాన్ని తెలుగులో బంగారం అంటాం, హిందీలో సోనా అంటాం, ఇంగ్లీష్లో గోల్డ్ అంటాం. నీటిని సంస్కృతంలో జలం అంటాం, హిందీలో పానీ అంటాం, ఇంగ్లీష్లో వాటర్ అంటాం, తమిళంలో తన్ని అంటాం. అలాగే దేవుణ్ణి వేర్వేరు ప్రాంతాల్లో, వేర్వేరు భాషలలో, వేర్వేరు పదాలలో పిలిచారు. కానీ వాస్తవానికి దేవుడు ఒక్కడే. లాంగ్వేజ్ ప్రకారంగా చూద్దాం, తర్వాత నేమ్ స్క్రిప్ట్లో చూద్దాం, తర్వాత నేమ్ ఆఫ్ the God ఎవరో తెలుసుకుందాం, మీనింగ్ ఆఫ్ the name గురించి తెలుసుకుందాం. సో ఈ టేబుల్ నేను ఇప్పుడు పెడుతున్నాను, నేను చదువుతున్నాను చూడండి. సాంస్క్రిట్లో అక్షర సాంస్క్రిట్లో సర్వేశ్వర అంటారనమాట. దాన్ని నేమ్ ఆఫ్ the God పేరు ఏంటంటే సర్వేశ్వరుడు. అక్షర బ్రహ్మ, పరబ్రహ్మ, ఆది పరాశక్తి అంటారు. సో వీటికి అర్థం ఏంటంటే సర్వానికి ప్లస్ నియామకుడు అంటే నాశనం కానట్టి పరమందున్నట్టు సృష్టికర్త, అదిమం అయిన పరమందున్న సృష్టికర్త అని తెలుగులో దేవుడు అంటాం నేమ్ స్క్రిప్ట్లో. అలాగే నేమ్ ఆఫ్ the God దేవుడే. అలాగే మీనింగ్ ఆఫ్ the name అంటే గాడ్, దేవుడే అని అర్థం. అదే ఇంగ్లీష్లో గాడ్, గాడ్. ఇక్కడ మీనింగ్ ఆఫ్ the నేమ్లో జనరేటర్, ఆర్గనైజర్, destroyer అంటారు. హిబ్రూ భాషలో Yahweh, English name of the God Jehovah. తర్వాత మీనింగ్ ఆఫ్ the నేమ్లో eternal power అంటాం. ఇక్కడ మరొక మూడు విషయాలు మనం జాగ్రత్తగా తెలుసుకుందాం. దేవుడు అంటే ఈ భూమి ఆకాశములను మరియు వాటి మధ్య ఉన్న సమస్తాన్ని పుట్టించేవాడు, జనరేటర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ పదాన్ని సంస్కృతంలో బ్రహ్మ అని, అరబ్ భాషలో ఖాలిక్ అని అంటారు. రెండో పాయింట్ చూస్తే సమస్తాన్ని పోషించేవాడు, పరిపాలించేవాడు, ఆర్గనైజర్. ఈ పదాన్ని సంస్కృతంలో విష్ణు అని, అరబ్బీ భాషలో రబ్ అని అంటారు. సో మూడో విషయం, సమస్తాన్ని నాశనం చేసేవాడు అంటే మరణాన్ని ఇచ్చేవాడు, ఆ డిస్ట్రాయర్ ఇంగ్లీష్లో. ఈ పదాన్ని సంస్కృతంలో రుద్రుడు అని, అరబ్బీ భాషలో ఆల్ కహార్ అని అంటారు. సో ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, గాడ్ అనగా జనరేటర్, ఆర్గనైజర్, డిస్ట్రాయర్. కానీ ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరం అనే పదాలకు ప్రతిరూపాన్ని కల్పించి వేర్వేరు దైవాలుగా చేశారు. ఇవి దేవుడు మూడు కర్మలు, పనులు: పుట్టించడం, పాలించడం, మరణాన్ని ఇవ్వడం. సో ఈ పేర్ల అర్థం మనకి ఋగ్వేదం 2, 3 వచనాల్లో కనిపిస్తుంది. కానీ వాస్తవానికి దేవుడు ఒక్కడే. అందుకే మనము మన వేదోపనిషత్తులు చాలా స్పష్టంగా చెప్పాయి, ఏకం సత్ విప్ర బహు తవదంతే, ఋగ్వేద 1:64-46లో. అంటే దేవుడు ఒక్కడే, ఆయనకు పేర్లు అనేకం. దేవునికి ప్రతిరూపం లేదు. ఆయనకు ప్రతిరూపం పెట్టి ఆరాధించడం గ్రంథాల ప్రకారం తప్పు. నతస్య ప్రతిమ అస్తి అంటే దేవునికి ప్రతిమ లేదు. శుద్ధమపో పవిద్ధం, ఆయనే పరిశుద్ధుడు. దేవునికి రూపం లేదు అని చెప్పబడడం లేదు, కానీ ప్రతిరూపం అంటే ఇమేజ్, ఫోటో, విగ్రహం లేదు అని చెప్పబడుతుంది. మిగతా విషయాలు మరో పార్ట్లో విందాం. కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహించి మీ యొక్క కామెంట్స్ని రూపంలో నాకు తెలియపరచండి. దయచేసి ఈ వీడియోకి లైక్స్ ఇవ్వండి, షేర్స్ ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. God bless you all.